శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం సౌందర్యలహరిలోని 83వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క జంగములను వర్ణిస్తూ ఉన్నారు, అంటే పిక్కలు. ఇదే విషయాన్ని లలితా సహస్రనామాల్లో అయితే ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక అంటూ వశిన్యాది వాగ్దేవతలు అక్కడ అమ్మవారి యొక్క పిక్కలను మన చేత ధ్యానం చేయించారు. ఆర్ధ పురుగుల చేత చెక్కబడిన మన్మధుని అమ్మున పొదలో సమానమైన పిక్కలు కలిగిన తల్లి. అమ్మవారి పిక్కలు మిక్కిలి ఎర్రనివై మన్మధుడి యొక్క అంబుల పొదల జంటల వలె ఉన్నాయి అంటూ అక్కడ కూడా వర్ణించారు. అదే విషయాన్ని స్వామిగారు కూడా ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు.
రాజయితుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమవిశిఖో బాఢమకృతా యదాగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళీ నకాగ్రచ్ఛత్మాన సురమకుటశానైకనిషితాః.
గిరిసుతే ఓ గిరితనయ, విషమ విశిఖాః 5 బాణములు కలిగిన మన్మధుడు, రుద్రుని రుద్రం పరాజయితుం ఓడించుటకు, రుద్రుణ్ణి ఓడించటానికి. రుద్రుణ్ణి ఓడించాలని మన్మధుడు ఎందుకు అనుకుంటాడు అంటే, మన్మధుడిని తన యొక్క కంటి మంటల చేత రుద్రుడు భస్మం చేశాడు కదా, ఆ కోపం చేత రుద్రుణ్ణి ఎలాగైనా ఓడించాలి. ద్విగుణశరగర్భౌ గిరిసుతే, ద్విగుణశరగర్భౌ రెండింతలైన తన యొక్క బాణాలు. మన్మధుడి దగ్గర 5 బాణాలు ఉన్నాయి. అయితే ఆ బాణాలు రెండింతలయ్యాయంట. మన్మధుడికి ఏ చిన్న అవకాశం దొరికినా వెంటనే రుద్రుణ్ణి ఎలాగైనా ఓడించాలి అని అనుకుంటాడు. అది కూడా ఎవరి ఆసరా చేసుకుని? ఆ అమ్మవారి ఆసరా చేసుకుని. అంటే ఇక్కడ మనం అంతరార్థంగా ఏం గ్రహించాలి అంటే, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులైతే ఎదురుగున్న మన శత్రువు శివుడు అయినా కూడా మనం బాధపడక్కర్లేదు, ధైర్యంగా ఉండొచ్చు అన్న భరోసా కోసం చెప్తున్నారే తప్ప నిజానికి స్వామివారి మీద యుద్ధానికి మన్మధుడు ఎప్పుడూ వెళ్ళడు. ఎందుకంటే అమ్మ సమయాచారపరాయణ, పతివ్రత కాబట్టి భర్తను ఎదిరించేవారిని తను అనుగ్రహించదు. అదే ఇక్కడ విషయం గమనించాలి. నిషంగే అంటే అంబుల పొద.
అంబులు దాచుకునే స్థలం, తన యొక్క బాణాలను దాచుకునే స్థలం. తే అంటే నీ యొక్క, జంగే అంటే పిక్కలను, నీ యొక్క పిక్కలను నిషంగే అని భావిస్తున్నాడు. అకృత అంటే చేసినవాడు, బాడాం అంటే నిజం, దృశ్యంతే కనిపిస్తున్నది, ఏదైతే కనిపిస్తూ ఉన్నదో అది. యత్ అగ్రే, యత్ అగ్రే. ఆ అమ్ముల పొదల విషయానికి వస్తే అమ్ములని ఎప్పటికప్పుడు సానపెట్టుకుని వాటిని ఉపయోగించుకుంటూ ఉంటారు. మామూలుగా బాణాలకి చివర్లో చిన్న ఇనుప ముక్కలు ఉంటాయి, త్రిభుజాకారంలో చిన్న ఇనుప ముక్కలు ఉంటాయి, వాటిని సానపెట్టుకుని ఉపయోగిస్తూ ఉంటారు. మరి అమ్మవారి యొక్క పాదాలకున్న పాదయుగళి నకాగ్రచత్మాన, అమ్మవారి యొక్క పాదాలకు, రెండు పాదాలకున్న ఆ వేళ్లను స్వామివారు మన్మధుడిక్కడ బాణాలుగా ఉపయోగించుకుంటున్నాడు. ఆ బాణాలకి మరి సానబెట్టడానికి అక్కడ ఏముంది అంటే అమ్మవారి యొక్క గోళ్ళు. ఆ గోళ్ళు అనే బాణాల యొక్క చివరలు ఎలా సానబెట్టబడుతూ ఉన్నాయి అంటే సురమకుటశానైక నిశితాహ అన్నారు. సురులు దేవతలంతా కూడా వచ్చి అమ్మవారి దగ్గర తమ యొక్క శిరస్సులను వంచి నమస్కరిస్తూ ఉంటారు. ఆ సమయంలో వారి యొక్క కిరీటాలలో ఉన్న మణుల యొక్క కాంతులు అమ్మవారి యొక్క గోళ్లను సానబెడుతున్నట్టుగా ఉంది. అందువల్ల ఎప్పటికప్పుడు మన్మధుడి యొక్క ఈ బాణాలు అనే అమ్మవారి యొక్క పాదాల గోళ్ళు సానపెట్టబడుతూ ఉన్నాయి అని మనకు తెలియజేస్తున్నారు. దేవతల యొక్క కిరీటముల పైన ఉన్న ఆ కాంతులు, వాటి యొక్క మణులలో ఉన్న కాంతులు అమ్మవారి యొక్క పాదముల వేళ్ల చివర ఉన్న గోళ్లను సానపెడుతూ ఉన్నాయి అంటూ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క పాదాలను, ఆ పాదములకున్న వేళ్ళు, వేళ్లకున్న గోళ్ళు. ఇదే విషయాన్ని మనం లలితా సహస్రనామాల్లో
నకదీదిది సంచన్న నమజ్జన తమో గుణ అంటూ ఒక నామంలో స్తుతి చేసుకుంటూ ఉంటాం. అమ్మవారి యొక్క పాదాలకు నమస్కరించే వారి యొక్క తమో గుణమును కాలి గోళ్ల కాంతుల చేత అమ్మవారు హరించి వేస్తున్నారు అని. అమ్మవారి యొక్క కాలికి ఉన్న గోళ్లు చల్లని అమృత కిరణ కాంతులను వెదజల్లుతూ భక్తులు జ్ఞానార్థులై వచ్చి అమ్మ పాదాలకు నమస్కరిస్తూ ఉన్నప్పుడు ఆ పాదాలకు ఉన్న గోళ్లలో ఉన్న కాంతులు వీరి యొక్క అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి అంటూ ఇక్కడ మన చేత లలితా సహస్రనామాల్లో ధ్యానం చేయించారు. అదే విషయాన్ని తిరిగి స్వామివారు ఇక్కడ ధ్యానం చేయిస్తూ ఉన్నారు.
ఒకసారి ఈ శ్లోకం యొక్క భావాన్ని విందాం.
ఓ గిరితనయ, పంచబాణుడైన మన్మధుడు రుద్రుణ్ణి జయించటానికి తన పంచబాణాలు చాలవని వాటిని రెండింతలుగా చేసుకోదలిచి నీ పిక్కలను అంబుల పొదలుగాను, కాలివేళ్ల గోళ్లను బాణాల చివరలందు పదును పెట్టి ఉపయోగించే ఉక్కు ముక్కలుగా, అంటే అమ్మవారి కాలి వేళ్లకున్న గోళ్లను భావిస్తూ వాటిని సానబెట్టడానికి అమ్మవారికి నమస్కరిస్తున్న దేవతల కిరీటాలందున్న మణులు, వాటి యొక్క కాంతులు అమ్మవారి యొక్క ఆ నఖములను సానపెడుతున్నట్టుగా భావిస్తూ, అంటే మన్మధుడి యొక్క బాణాలను ఆ విధంగా సానపెట్టుకుంటూ ఉన్నాడు దేవతల యొక్క కిరీటాల యందలి మణుల కాంతుల చేత అని ఇక్కడ అమ్మవారి యొక్క ఆ పాదములు, పాదముల యొక్క వేళ్ళు, వాటి యొక్క గోళ్ళు, ఆ గోళ్లపై ప్రతిఫలిస్తూ ఉన్న దేవతల యొక్క కిరీటముల యందలి మణుల కాంతులను మన చేత ధ్యానం చేయిస్తూ మనలోని అజ్ఞాన అంధకారాన్ని స్వామివారు తొలగింపచేస్తూ ఉన్నారు.